హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel himavlogs అండి. ఈ వీడియోలో ఏంటంటే మనం భీమవరంకి దగ్గరలో ఉన్న మొగల్తూరు గ్రామం వెళ్ళామండి. ఈ వీడియోలో ప్రత్యేకత స్పెషాలిటీ ఏంటంటే మామిడి తోటలు. అంటే మామిడి పళ్ళు అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సుమారుగా మొగల్తూరు గ్రామంలో ఒక 100 ఎకరాల మామిడి తోటలు లైన్గా అయితే మొత్తం ఆ ఊరంతా సరే మామిడి తోట లేని ఇల్లే లేదు, మామిడి చెట్టు లేని ఇల్లే లేదండి. అసలు చాలా తోటలు అయితే ఉన్నాయి. అసలు ఆ బంగినపల్లికి పెట్టింది పేరు మన మొగల్తూరు అండి. మొగల్తూరులో రాజుగారి కోట ఒకటి ఉందండి. ఆ రాజుగారి కోటకు సంబంధించిన తోటలు కూడా ఉన్నాయి. అలాగే మనం కృష్ణరాజు గారు, ప్రభాస్ గారు ఈ తోటలు అయితే ఇవి, ఇందులో కృష్ణరాజు గారు, ప్రభాస్ గారి తోటలు కూడా అయితే ఉన్నాయండి. మామిడి పళ్ళు ఇలా చూశారు కదా, కొన్ని సేంద్రియంగా చాలా ఎరువులు, కొన్ని మంచి మంచి మందు వేసి అయితే కొన్ని మందు వేయలేని కూడా పెంచుతారండి. సో చుట్టూ చూశారు కదా, ఈ రెడ్ కలర్ కవర్ అయితే కట్టారండి. దీని ప్రత్యేకత ఏంటంటే మామిడి పండు చెట్టునే ముగ్గిస్తారన్నమాట, కలర్ వచ్చేలాగా. సో మామిడి పండు తయారైనప్పుడు మనకి ఆ కవర్ అయితే కడతారంట. చూశారు కదా, దూరం దూరంగా మనకి చాలా చెట్లు అయితే ఉన్నాయి. నేనైతే వెళ్ళానండి, చాలా బాగుంది. అలాగే ఇక్కడ నాకు కొంతమంది ఫ్రెండ్స్, తమ్ముళ్ళు అయితే హెల్ప్ చేశారండి, చాలా బాగా హెల్ప్ చేశారు. అండ్ సుమారుగా ఇది ఆ ఊరంతా కూడా మామిడి చెట్లేనండి. సో నాకైతే బాగా నచ్చిందండి. అలాగే కొంచెం దూరం వెళ్ళేసరికి, లోపలికి వెళ్ళేసరికి అక్కడ పళ్ళు అయితే కోసుకుని ఒకటో రెండో పళ్ళు కోసుకుని మేము కూడా తిన్నాము. కానీ అక్కడ వాళ్ళు ఎవరు కూడా ఏం అనలేదులేండి. కానీ చాలా బాగున్నాయి పళ్ళు కూడా, స్వీట్గా ఉన్నాయి. పచ్చిగా ఉన్న కాయ కూడా చాలా స్వీట్గా అయితే ఉందండి. ఆ పిల్లలు కూడా చాలా హెల్ప్ అయితే చేశారు మనకి. ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా చక్కగా అయితే మాట్లాడారు మనతోటి. యూట్యూబ్ ఛానల్ అని చెప్పగానే మనకి హెల్ప్ చేశారన్నమాట. చూశారు కదండి బంగినపల్లి, అసలు చెట్టుకి గుబురు గుబురుగా అయితే ఈ పళ్ళన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇందులో రసాలు ఉన్నాయి, బంగినపల్లి ఉన్నాయి, చాలా రకాలైతే ఉన్నాయండి. సుమారుగా ఇవి కొన్ని వేలల్లో ఎకరాల్లో ఉన్నాయండి. సీతారాంపురం నుంచి మన మొగల్తూరు నుంచి సీతారాంపురం వరకు, అలాగే మన దాన్ని తూర్పుతాళ్ళ, ఇవన్నీ కూడా మామిడి తోటలేనండి. సో చూద్దాం.
మేము భీమవరం నుంచి వచ్చాం. మరి మీది మొగల్తూరేనా?
ఇక్కడే రాజుగారి తోట.
రాజుగారి తోట. మరి ఈ తోటలన్నీ ఎవరి అంటారు?
రాజుగారి.
రాజుగారి.
ఇదేమో
ప్రభాస్.
ప్రభాస్ వాళ్ళ నాన్నది, ఇదేమో వాళ్ళ తాతగారిది. ఇక్కడి నుంచి అక్కడ సీతారాంపురం, ఎక్కడికి సీతారాంపురం.
అలాగే ఇక్కడ తాతయ్య గారు కూడా చాలా బాగా అడగగానే ఆ ఊరు గురించి చక్కగా చెప్పారండి. అలాగే ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, ఇది చూశారు కదండి, చిన్న దోసకాయ అండి. ఈ దోసకాయ చాలా టేస్ట్గా ఉందండి. దాన్ని ఏం చేశారంటే అది మామూలుగా కొంచెం ఓపెన్ చేసి చూస్తే కనుక తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంది. మనం పెద్ద దోసకాయలు చూస్తాం, ఎవరైనా చిన్న దోసకాయలు ఎప్పుడైనా చూసారో కమెంట్.
అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మొగల్తూరు నుంచి సీతారాంపురం వరకు అయితే ఈ తోటలు అయితే ఉన్నాయంటండి. సో బంగినపల్లి మామిడికాయలు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఉండండి, నన్ను ఆదరిస్తూ ఉండండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బంగినపల్లి మామిడికాయలు చూడడానికి ఎప్పుడైనా వచ్చినప్పుడు మొగల్తూరు అయితే వెళ్ళండి. చక్కగా మీకు ఆ ఎన్విరాన్మెంట్ అంతా కూడా నచ్చుతుంది. ప్రతి కొమ్మకి కూడా చాలా మామిడికాయలు అయితే ఉన్నాయి. నేనైతే చాలా ఆస్వాదించాను, నాకైతే బాగా నచ్చిందండి. Thanks for watching Hima vlogs అండి.